హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ హై నెక్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదా. బ్లౌజ్ stitching కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాను. shape belt బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ విత్ షేప్ బెల్ట్తో డిజైన్ చేశాను. ఇక్కడ నెక్ మీకు ఎంత బ్రాడ్ కావాలంటే అంత బ్రాడ్ తీసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్ నెక్. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ని డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం stitching లో ఎలాంటి టిప్స్ని పాటించాలి? shoulder జారకుండా అలాగే లాగినట్టుగా పట్టినట్టు రాకుండా ఉండాలి అంటే మనం మెడ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, అసలు stitching లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది, డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపున మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, లేదు మీరు పాదం ఇంచు ఖర్చు ఇస్తే పాదం ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చులైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకోవాలి. ఖర్చులు ఏ మాత్రం ఎక్కువ తీసుకున్నా బ్లౌజ్ షార్ట్ అయిపోతుంది. ఒకవేళ ఖర్చులు తక్కువ తీసుకున్నారనుకోండి బ్లౌజ్ పొడవైపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకొని ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ చేశాం కదా, ఈ పట్టీ పై వైపున స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ ఒకవేళ మిస్ అయ్యారు అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పైకి లేచినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. అందువల్ల ఖచ్చితంగా నడుం పట్టీని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు దగ్గరికి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ ఇచ్చాను కదా, ఆ ఫోల్డింగ్ దగ్గర 2 సైడ్స్ ఈ డాట్ హైట్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆ ప్లేస్లోనే డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి రెండు సైడ్లు ఒకే విధంగా తీసుకోవాలి. నేనైతే 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు డాట్ పొడవుని తీసుకోవచ్చు. క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ డాట్ హైట్ ఎంత హైట్ అయితే తీసుకుంటున్నామో సెకండ్ సైడ్ కూడా సేమ్ హైట్తో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేశాక బ్యాక్ పార్ట్ లూజ్ని ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని లూజ్ని మార్క్ చేసుకోవాలి.
ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని మనకి నడుము లూజ్ 30 ఇంచెస్ కదా, నాలుగో భాగం 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ సైడ్ 2 సైడ్స్కి నడుము లూజ్ 7.5 ఇంచెస్కి కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి టేప్ని మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కానీ ఆ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉన్నాయన్నారు కదా, అందువల్ల ఇలా నేను బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నాను కాబట్టి నడుము లూజ్ 30 ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ మీద 7.5 ఇంచెస్కి బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని స్టిచ్ చేయడం కోసం క్రింది వైపున ఇలా ఒక పావు ఇంచుకి సన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఖర్చు కోసం హెమ్మింగ్ కదా, హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ ఖర్చునిచ్చాం కాబట్టి ఇలా రెండు హ్యాండ్స్కి చిన్నగా అంటే ఒక పావు ఇంచు ఖర్చుని ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక హ్యాండ్కి మనం ఎంతైతే ఫోల్డింగ్ ఇచ్చామో సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా అంతే ఫోల్డింగ్ ఇవ్వాలి. ఏ మాత్రం మీరు ఫోల్డింగ్ ఎక్కువ ఇచ్చారు అంటే మనకి ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇక్కడ 3/4 ఇంచ్ మిగులుతుంది కదా, ఆ 3/4 ఇంచుకే ఇలా ఫోల్డ్ చేసుకొని నేనైతే ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఆ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఒక హ్యాండ్కి ఎంత ఖర్చునైతే తీసుకుంటున్నానో సెకండ్ హ్యాండ్కి కూడా అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా 1 ఇంచుకే రెండు హ్యాండ్స్కి ఇలా ఫోల్డ్ చేసి ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ స్టిచ్ రిమూవ్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఎదురెదురుగా రావాలి. shoulder దగ్గర ఇక్కడ టక్స్ ఇస్తాను కదా, ఇలా ఫోల్డ్ చేసి చెక్ చేసుకోవాలి లోతు తీసిన సైడు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఎందుకంటే ఒక హ్యాండ్ లెఫ్ట్కి ఒక హ్యాండ్ రైట్కి మనం వేసుకునేటప్పుడు ఈ లోతు తీసిన సైడు ఎదురెదురుగా రావాలి. అలాగే ఇక్కడ టక్స్ ఇచ్చిన క్రింది వైపున ఈ రెండు క్లోత్స్ సమానంగా రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. హ్యాండ్ పొడవును కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ కప్పు హైట్ 2.5 ఇంచెస్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి 1 ఇంచ్కి ఇలా 2 సైడ్స్ మార్కింగ్ వేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని 2.5 లేదా 2.75 ఇంచెస్కి ఇలా కరెక్ట్గా మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ పావు ఇంచ్ ఎందుకంటే front side hooks belt and kaja బెల్ట్కి పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చున్నాను కదా, అందువల్ల అనమాట. నెక్స్ట్ థర్డ్ డాట్ని 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 3 డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్కి రావడం కోసం ఇలా సెకండ్ క్లాత్ని ఈ క్లాత్ పైన ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఇంప్రెషన్ నీట్గా వస్తుంది. లేదా వీలర్ హెల్ప్తో కూడా మార్క్ చేసినా కూడా నీట్గా సెకండ్ క్లాత్ మీద ఈ ఇంప్రెషన్ అనేది వస్తుంది. నేను ఆల్రెడీ మార్క్ చేశాను కాబట్టి నీట్గా నాకు కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్.
ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా డాట్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా 1 ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అంటే 1 ఇంచ్కి డాట్ వెడల్పుని మార్క్ చేశాను కదా. ఇలా క్రాస్గా ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ డాట్ని స్టిచ్ వేశాక మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, అంటే ఖర్చు వైపుకి టర్న్ చేసుకొని ఇలా పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ డాట్ని పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఫస్ట్ డాట్లోనే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం ఎంత వెడల్పు తీసుకోవాలి, ఎంత పొడవు తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా స్టిచ్ వేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. సెకండ్ డాట్ అండ్ థర్డ్ డాట్ని పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉందో. ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో పై వైపున ఈ విధంగా రబ్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉందో. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఉందా, అలాగే మిడిల్ డాట్ కరెక్ట్గా ఈక్వల్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి ఇక్కడే కట్ చేసుకోవాలి. రెండు వైపులా డాట్స్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. shape belt స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి. మీకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే ఓకే, సపోజ్ లేదు అంటే ప్యాంట్ క్లాత్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఉండాలి అంటే shape belt వీలైనంత వరకు స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నాకు ఇక్కడ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల 2 లేయర్స్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున నేను ముందుగా కట్ చేసిన షేప్ బెల్ట్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. షేప్ బెల్ట్స్కి టక్స్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఎదురెదురుగా టక్స్ పాయింట్స్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. లేదంటే మీకు కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ చేసి సెకండ్ షేప్ బెల్ట్ని కానీ మీరు స్టిచ్ చేశారు అంటే ఒక shape belt ఏమో రైట్ సైడ్కి వస్తుంది, సెకండ్ shape belt కూడా రైట్ సైడ్కే వచ్చేస్తుంది. అంటే ఈ టక్స్ అనేది మారిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ shape belt కూడా అదే స్టిచ్ వేసుకోండి. మనం టక్స్ ఇచ్చి ఉంటాం చూసారా, ఈ షేప్ బెల్ట్కి ఆ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. హుక్స్ బెల్ట్ వైపు కాజా బెల్ట్ వైపు అంటే మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది.
అలా కాకుండా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా రావాలి అంటే ఈ రెండు టక్స్ అనేది ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా కరెక్ట్గా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని చివరికి ఒక పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున మనం కరెక్ట్గా కట్ చేసాం కదా, ఈ shape belt బ్యాక్ సైడ్కి వెళ్ళేలా టర్న్ చేసుకుంటూ ఈ పై వైపున చివరికి ఒక పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్ని ఎలా అయితే ఉందో సేమ్ అలానే పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి యాడ్ చేస్తాం కదా, అలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అంటే మనం క్రింది వైపున 2 లేయర్స్ క్లాత్ని యాడ్ చేసాం కదా, ఆ క్లాత్ని నీట్గా ఇలా యాడ్ చేసుకోవాలి. పై వైపున మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ప్లేస్ చేసిన ఈ shape belt ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. అయితే మామూలుగా స్టిచ్ వేస్తున్నాను. ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఎన్ని మెథడ్స్లో షేప్ బెల్ట్స్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవచ్చో నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని మనకి టక్స్ ఇచ్చాం కదా, ఈ రెండు టక్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకొని మనకి ఈ రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే ఎక్కువగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఇలా ప్లేస్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ క్రింది వైపున shape belt క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. క్రింది వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం మీరు ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుంది, ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అయిపోతుంది. కాబట్టి ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి. ఇదొక్కటి తెలుసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదంటే వదిలేయండి. నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఉంటుంది చూసారా, ఈ క్లాత్ చివరికి ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకొని ఫోల్డ్ చేసుకొని 2 ఇంచెస్కి రెడీ చేసుకున్నాను.
ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో టక్స్ ఉంది చూసారా, అంటే మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి నెక్స్ట్ క్రింది వైపున కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హుక్స్ బెల్ట్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఈ పై వైపున ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకొని నెక్స్ట్ ఇంకొక ఫోల్డింగ్ ఇవ్వాలి. క్రింది వైపున కూడా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువతో ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల ఇక్కడ కాజాస్ని మనం స్టిచ్ వేసుకుంటాం. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకొని పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు. ఇలా హుక్స్ బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి, అంటే ఈ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న ఈ కాజా బెల్ట్ని కట్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. రౌండ్ నెక్ కూడా చూసారా ఇలా నీట్గా వచ్చింది కదా. ఇక్కడ నేను రౌండ్ నెక్ని ప్లేస్ చేశాను. మీకు నచ్చితే పాట్ నెక్ కానీ ఏదైనా డిజైనర్ నెక్స్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు, స్టార్ నెక్ కానీ ఇలా మీ ఇష్టం అనమాట. Next back part right side, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని మన షోల్డర్స్ని కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, రౌండ్ నెక్కే కాబట్టి స్ట్రెయిట్ పీస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే స్ట్రెయిట్ పీస్ తీసుకున్నాను. ఇలా స్ట్రెయిట్గా 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రెయిట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. పావు ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రెయిట్ పీస్ తీసుకున్నాను, నెక్స్ ఏమో రౌండ్ నెక్స్ కాబట్టి ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే స్ట్రెయిట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. మీకు స్ట్రెయిట్ పీస్తో స్టిచ్ చేయడానికి ఇబ్బంది అనిపిస్తే మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేను స్ట్రెయిట్ పీస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ వచ్చి రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్ క్రాస్గా ఉంటుంది, అంటే సాగుతుందన్నమాట.
ఇక్కడ తీసుకున్న స్ట్రైట్ పీస్ సాగదు కదా, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే నెక్ దగ్గర పట్టినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఇక్కడ అక్కడక్కడ ఈ కార్నర్స్ ఉంటాయి చూసారా, రౌండ్ నెక్ కార్నర్స్ అంతా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పావు ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ అంతా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. మనం వేసిన స్టిచ్కి దగ్గరగా కానీ మీరు టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి టక్స్ ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. మనం ఫోల్డింగ్స్ ఇచ్చాం కదా, ఆ ఫోల్డింగ్స్ పైన టక్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఈ పై వైపున అంటే మనం ఈ మెడ పీస్ని స్టిచ్ వేసాం కదా, ఈ పీస్ పై వైపున చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి, బ్లౌజ్ పైకి స్టిచ్ అనేది రాకూడదు. బ్లౌజ్ పైకి స్టిచ్ వచ్చింది అంటే ఫినిషింగ్ పోతుంది ఫ్రెండ్స్. ఈ మెడ పీస్ పైన స్టిచ్ వేయడం వలన ఈ మెడ పీస్ బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్ళిపోతుంది. లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంటే ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ మెడ పీస్ స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా మెడ పీస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ shoulder దగ్గర జాయింట్ స్టిచ్ చూసారా, ఆ జాయింట్ స్టిచ్ పైన మనం హ్యాండ్స్కి టక్స్ని ఇచ్చాం కదా shoulder దగ్గర, ఆ టక్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని మనం పాదమించి ఖర్చుని ఇస్తే పాదమించి ఖర్చుతో, లేదు హాఫ్ ఇంచి ఖర్చుని ఇస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. చూసారా, హెమ్మింగ్ వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి రావాలి. అలాగే ఈ రెండు సైడ్స్ shoulder స్ట్రాప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనం shoulder ని యాడ్ చేసాం కదా, front part back part cloth right side, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ క్రింది వైపున మనకి టక్స్ ఇస్తాం కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్స్, ఈ హ్యాండ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ shoulder జాయింట్ దగ్గర స్టిచ్ చూసారా, అక్కడి నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ టక్స్ పాయింట్స్ అనేది ఒకదాని మీదకి ఒకటి రావాలి. అప్పుడే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇలా స్టిచ్ వేస్తూ రావాలి. కరెక్ట్గా మనం ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి ఫ్రెండ్స్. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా యాడ్ చేసుకున్నాము అంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ అస్సలు రావు. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక హ్యాండ్ని కరెక్ట్గా ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా ఈ shoulder జాయింట్ స్టిచ్ పైన ఇలా హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక దగ్గర టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఆ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్రింది వైపున స్టిచ్ ఉంటుంది చూసారా, ఆ రెండు స్టిచ్చెస్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు ఫస్ట్ ఇక్కడ వరకు ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ మనకి back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. నడుము loose, armhole loose, hand loose, అలాగే చెస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది ఇలా స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే చూసారా, సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు అయితే ఉండవన్నమాట. ఎక్కువ ఖర్చు ఉంది ఒకవేళ బ్లౌజ్ వేసుకుంటే గుచ్చుకుంటుంది అనిపిస్తే ఎక్స్ట్రాగా ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి అంటే హ్యాండ్ దగ్గర నుంచి ఈ క్రింది వైపున నడుము లూజ్ వరకు ఎక్స్ట్రా ఏదైనా ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. అంటే బ్లౌజ్ వేసుకుంటే గుచ్చుకుంటుంది అనిపిస్తే ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చు ఉంటే చాలు, ఎక్స్ట్రా అవసరం లేదు. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఒక సైడ్ సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ట్రిమ్ చేసేటప్పుడు నీట్గా ఉండాలన్నమాట. అందువల్ల ఇలా నీట్గా చూసారా, సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో సేమ్ ఇలానే సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను. ఇలా 2 సైడ్స్ సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ గుర్తు వచ్చిందో. ఇలా మనం రెండు సైడ్స్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఇలా చెక్ చేసుకుంటే నాకు నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కదా. ఇలా నడుము లూజ్ని చెక్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇలా మనం బ్లౌజ్ని స్టిచ్ చేశాక నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా నీట్గా వచ్చింది. చూసారా, బ్యాక్ పార్ట్ నెక్ కానీ armhole కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే shape belt రావాలి. బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.